భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా భారత రాష్ట్రపతి శ్రీమతి శ్రీ పద్మిని ద్రౌపది ముర్ము గారిని వినయంగా ప్రార్థిస్తున్నా, భారతదేశాన్ని రక్షించండి. భారతదేశాన్ని కాపాడాలంటే మరి ఇటువంటి సంఘటనలు రెండోసారి జరగకోకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి భారత ప్రభుత్వాన్ని నేను వినయంగా నివేదిస్తున్నా. ఒక దళితుడు మరి దానిపై మరి ఒక చీఫ్ జస్టిస్గా ఉండటం వీళ్ళకి బాధాకరంగా ఉన్నదని చెప్పి మరొకసారి బాధపడుతున్నా. మరి అదేవిధంగా మరి చూసుకోండి, ఈ రోజున కృష్ణా నదిలో కొన్ని లక్షల క్యూసెక్లు వాటర్ నీరు సముద్ర గర్భంలో కలిసిపోయింది. అంటే సుమారు మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, భారీ నీటిపారుదల శాఖ వారు సుమారు అన్న పద్దెనిమిది ఇరవై లక్షలు వాటర్ సముద్రంలో కలిసిపోయిందన్న. ఆ నీరు కానీ ఉంటే మనం ఐదేళ్ళు మనం చక్కగా పాడి పంటలతో చక్కగా ఉండేవాళ్ళు అని చెప్పి మరి నీటిపారుదల శాఖ వారు చెప్తున్నారు. మరి కింద చూస్తే వాటర్ పెరిగిపోయి కింద లోతట్టు ప్రాంతాలు మునిగిపోయి చెరువులు మరి గ్రామాలు కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజుకి అంటే ఇది నేను పన్నెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను. మరి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే చిన్న పార్టీ అని చెప్పి మరి దానిపై ఆయన మాకు ఈ రోజు వరకు కూడా ఆయన రెస్పాండ్ కాకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మరి ఆయన చూస్తే మరి దీనిపై ఎందుకో నాకు తెలియట్లా. మరి మీకు తెలుసో తెలీదో, గత నూట యాభై సంవత్సరాల క్రితం, నూట యాభై సంవత్సరాలు మన అంటే మనందరం కృష్ణా గుంటూరు జిల్లాలో పుట్టినవాళ్ళం కాబట్టి మన తాతలు ముత్తాతలు నాలుగైదు సంవత్సరాలు వర్షం లేక రోజుకి గ్రామానికి ఒకళ్ళిద్దరు చనిపోయేవాళ్ళు. మరి ఆ రోజున వాసిరెడ్డి జమీందారి కుటుంబం ప్రతి గ్రామానికి బియ్యం పంపించి వండి ఒక పూట తిని బతికినటువంటి రోజులు ఉన్నాయి. మరి అవన్నీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం మన ఇప్పుడున్న జనరేషన్ అవసరం అని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా. రెండోది, దానిపై ఒక అవగాహన వచ్చి ఆయన వాసిరెడ్డి కుటుంబం విజయేంద్ర ప్రసాద్ గారు సాగర్ నిర్మాణం చేస్తే కొంతవరకు బాగుంటుందని చెప్పి సాగరు నాగార్జున సాగరు మరి ఆయన డ్యామ్ కట్టించడం జరిగింది. ఆ రోజున ఆయన యాభై లక్షలు కేంద్ర ప్రభుత్వాన్ని కట్టి ఐదు వేల ఎకరాల భూమి ఆయన దానంగా ఇచ్చాడు. మరి ఆ విధంగా అప్పుడు మనం రెండున్నర మూడు కోట్ల మంది జనాభా. మరి ఈరోజు చూసుకోండి, పన్నెండు కోట్ల మంది అయ్యాం, రెండు రాష్ట్రాలు విడిపోయాం. ఈ రోజున కృష్ణా గుంటూరు జిల్లాలో అమరావతి రాజధాని వచ్చింది. రేపొద్దున వర్షాలు వచ్చి వర్షాలు రాకపోతే ఒక నాలుగైదేళ్ళు మరి రాజధాని పరిస్థితి ఏంటో, మరి ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీల పరిస్థితి ఏంటో, మరి హోటళ్ళు ఏంటో, మరి పరిశ్రమలు ఏంటో, మరి అందరికీ వాటరే కదా కావాలి, పశువులు ఏంటి, వాటి పరిస్థితి ఏంటి ఒక్కసారి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆలోచించకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మనకు ఉన్నది కృష్ణా గుంటూరు జిల్లాలో కేవలం కృష్ణా నది ఒక్కటే. మరి దాన్ని కాపాడాల్సిన అవసరం మరి అటు ప్రభుత్వ భారత ప్రభుత్వం మీద ఉంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద ముఖ్యంగా ఉన్నదని చెప్పి భావిస్తూ, మరి మొన్న మీరు చూసుకుంటే మరి వీళ్ళందరూ కూడా కృష్ణా జలాల కోసం ఢిల్లీ వెళ్ళారు. ఆయనేమో రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను కృష్ణా జిల్లాని ఆయన ఏదో పట్టుకున్నట్టు నేను నీళ్లు ఆపేస్తానంటాడు. గడ్కరీ గారు వీళ్ళు పిచ్చోళ్ళలాగా ఉన్నారు, ఉండ నీళ్లు సముద్రంలో కలిసిపోతుంటే కాపాడుకోలేని వాళ్ళు వీళ్ళు అంటాడు ఆయన. అంటే మన చులకనగా మాట్లాడుతున్నారు. మరి గౌరవ ఈ రోజు ఒక స్పందన లేదు. దానిపై ఈ రోజుకైనా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి చెక్కు డ్యాములు నిర్మాణం చేసి చెక్కు డ్యాముల ద్వారా నీరు ఎక్కువగా ఉంటే చెరువులకు మళ్ళించండి. చెరువులకు మళ్ళిస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆ ప్రాంతం చెందితే పాడి పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది, పాడి పరిశ్రమ పంటలు కూడా అభివృద్ధి చెందుతాయి. దానిపై ఒక దృష్టి పెట్టి ఒక నిపుణులు అంటే ఉన్నతాధికారులు సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళతో కమిటీ చేసి దాన్ని ఏ విధంగా ప్రణాళిక పద్ధతిగా చేద్దామని చెప్పి యుద్ధ ప్రాతిపై, ఎందుకంటే ఎలాగో వర్షాలు అయిపోయింది, ఎనిమిది నెలలు టైం ఉంది. ఎనిమిది నెలల్లో మరి ప్రాజెక్ట్ ఇప్పుడున్న టెక్నాలజీలో వన్ మంత్లో ఒక ప్రాజెక్ట్ కట్టేసేయచ్చు. అందులో పది చెక్ డ్యాములు కట్టేసి ఆ వాటర్ని స్టోరేజ్ చేసి దాన్ని మళ్ళీ పక్కన తెలుగుగంగ ప్రాజెక్టు, చాలా మందికి ఐడియా ఉందో లేదో కానీ తెలుగుగంగ ప్రాజెక్ట్ వచ్చేసి మళ్ళీ మనం మద్రాసుకు నీళ్లు ఇస్తున్నాం. వాళ్ళు కొంత బరాయిస్తానంటున్నారు, వాళ్ళే డబ్బులు ఇస్తానంటున్నారు, మాకు పుష్కలంగా నీరు మీరు ఇవ్వగలిగితే మీకు కావాల్సిన డబ్బులు మేము ఇస్తామని చెప్పి మరి తమిళనాడు ప్రభుత్వం జరుపుతుంది. మరి అట్లా కేంద్ర ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ దానిలో పెట్టింది, నదుల అనుసంధానం మాకు ప్రత్యేకత, దానిలో ఏంటంటే మీరు ఎంత కావాలంటే అంత మేము ఇస్తామని చెప్పాను. మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆయనకు తెలుసో తెలీదో కానీ దీనిపై మరి అసెంబ్లీలో తీర్మానం చేసి ఒక కమిటీ పంపించేస్తే మరి భారత ప్రభుత్వం దీనికి కొన్ని నిధులు కేటాయిస్తుంది. దానిపై మనం యొక్క ప్రాజెక్టు నిర్మాణం చేసుకొని రెండు రాష్ట్రాలకి మనకేంటంటే అటు తమిళనాడు, ఇటు తెలంగాణ, మన కృష్ణ మన ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలు అభివృద్ధి చెందే విధంగా బాగుంటాయి అని చెప్పి చెప్పి మరి దీనిపై మరి మీడియా మిత్రులు కూడా స్పందించి దీనిపై ఒక అవగాహనతో మీరు మీరందరూ కూడా ఇది వ్యాపార పరంగా కాకుండా ఒక సేవాభావంతో మీరందరూ కూడా ముందుకు వచ్చి దీనిపై గట్టిగా స్పందించాలని చెప్పి మీడియా మిత్రులు కోరుకుంటూ మరి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మరి ఈ రోజున మరి నిన్న అక్టోబర్ ఆరో తారీఖున చీకటి దినంగా మరి మేము భావిస్తున్నాం. ఎందుకంటే రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి పార్టీ. మరి ఆ పార్టీ అంటే ఎక్కువ శాతం మరి కింద వర్ణాలు ఎక్కువ ఉంటారు. అందువల్ల ఈ పార్టీని అంటే మరి వాళ్ళకి చిన్న చూపుగా ఉందేమో మరి మాకు తెలియట్లా. అట్లా గవాయ్ అన్న కూడా ఒక దళితుడు అని చెప్పి చిన్న చూపు చూడటం చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి సంఘటన జరగకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై ఆర్పీ.